నమస్తే, నేను మీ సతీష్. ఏపీ నుంచి జగన్మోహన్ రెడ్డి జంప్, ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి చర్చ. ఈ చర్చ యొక్క సారాంశం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి మొన్న జరిగినటువంటి ఎన్నికలు, ఆ ఎన్నికల ఫలితాలతోటి ఆయన ఎంతో నైరాస్యంలోకి వెళ్ళిపోయారు అనేటువంటిది మాత్రం కాదనలేనటువంటి సత్యం. దాన్ని మనము ఏ రకంగా మరి నిర్ధారించవచ్చు అంటే, ఏదైతే ఎన్నికల ఫలితాల తర్వాత మరి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయడానికి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఆయన వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, లేదంటే సభలో కనీసం పట్టుమని 10 నిమిషాలు కూడా ఉండకుండగా ప్రమాణ స్వీకారం చేస్తూనే సభను వీడి బయటకు వెళ్ళిపోయినటువంటి ఆ తీరుని కావచ్చు, ఆ సంఘటన కానీ ఒక్కసారి నిశితంగా పరిశీలిస్తే ఎన్నికల ఫలితాలు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డిలో ఏ స్థాయిలో నిరాశ నిస్పృహలను నింపాయి, ఏ స్థాయిలో ఎన్నికల ఫలితాలతో ఆయన నైరాస్యంలోకి వెళ్ళిపోయాడు అనేటువంటిది కూడా మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక ఎన్నికల ఫలితాల్ని ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతా ఉన్నాడు. అదే కాక జరుగుతున్నటువంటి పరిణామాలతోటి ఆయన ఎంతగానో సతమతం అవుతా ఉన్నాడు. అందుకే ప్రస్తుతం ఆయన రాష్ట్రాన్ని వీడి జంప్ అయిపోవాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నారు అనేటువంటి ఒక చర్చ కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని అందులోని జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే, ఒక పక్కన ఎన్నికల ఫలితాలు ఆ తీరులో వచ్చినాయి. మరి ఎన్నికల ఫలితాల తర్వాత జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ నేతలతో కానీ, కార్యకర్తలతో కానీ, లేదా ప్రజలతో కానీ మమేకమయ్యేందుకు, లేదంటే వారిని కలిసేందుకు కూడా ఇష్టపడటం లేదు. ఆయన అయిష్టంగానే ఉంటున్నారు అనేటువంటిది కూడా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటి ఆ పార్టీ నేతలే చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా ఎన్నికల ఫలితాల తర్వాత ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశాక రెండో రోజే ఆయన అసెంబ్లీకి డుమ్మా కొట్టి పులివెందుల పర్యటన అంటూ అకస్మాత్తుగా మరి ఎలాంటి ముందస్తు దానికి సంబంధించినటువంటి పర్యటనకు సంబంధించి ఎలాంటి షెడ్యూల్ లేకపోయినా కూడా 5 రోజుల పులివెందుల పర్యటన అంటూ అక్కడికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో కూడా షాకులే తగిలినాయి. ప్రధానంగా అక్కడ ఏదైతే గనక అప్పటి వరకు ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పనిచేసినటువంటి చిన్న చితక కాంట్రాక్టులు చేసి వాటికి సంబంధించినటువంటి బిల్లులు రావాల్సినటువంటి వాళ్ళు కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒత్తిడి తేవటం, మా బిల్లులు మాకు ఇప్పించండి, మా బిల్లుల సంగతి ఏమిటి అంటూ ఆయన్ని ప్రశ్నించటం, ఈ పరిణామాలు. అలాగే అక్కడ సొంత పార్టీ క్యాడర్ ఏదైతే జగన్మోహన్ రెడ్డికి పెద్ద స్థాయిలోనే ఈసారి మెజార్టీ కూడా తగ్గిపోయింది మన జరిగినటువంటి ఎన్నికల్లో. దీంతో క్యాడర్లో కూడా కొంత నైరాస్యం నెలకొంది. ఈ క్రమంలో క్యాడర్ నుంచి కూడా మరి 5 ఏళ్ళు మమ్మల్ని పట్టించుకోలేదు, మరి దానికి ఇలాంటి పర్యవసానమే ఉంటుంది కదా అని చెప్పి క్యాడర్ నుంచి కూడా ఒత్తిడి రావటం, అదే సమయంలో పూర్తిగా కార్యకర్తలతోటి అక్కడ ఒక హడావిడి నెలకొని ఏకంగా జగన్మోహన్ రెడ్డి ఉంటున్నటువంటి ఇంటి అద్దాలే పగలగొట్టినటువంటి పరిస్థితి. అంటే ఆయన పైన వచ్చినటువంటి వ్యతిరేకతో ఆయనకు వ్యతిరేకంగా చేసినటువంటి నినాదాలు ఇవన్నీ కూడా వీటన్నిటితోటి కూడా జగన్మోహన్ రెడ్డి సతమతం అయిపోయాడు. అందుకే ఆయన అక్కడ జరుగుతున్నటువంటి పరిణామాల్ని తట్టుకోలేక బెంగళూరులోని యలహంక ప్యాలెస్కి ఆయన తన మకాంని 2 రోజులకే పర్యటనని ముగించుకుని, 5 రోజుల పులివెందుల పర్యటనని కూడా 2 రోజులకే ముగించుకుని మళ్ళీ అక్కడి నుంచి బెంగళూరుకి అయితే కనుక తన మకాంని మార్చేశారు. ఇక ఆయన అక్కడ 10 రోజులు ఉండి తర్వాత మళ్ళీ తిరిగి ఆంధ్రప్రదేశ్కి వచ్చినా కూడా పెద్దగా పార్టీ నేతల్ని కానీ కార్యకర్తల్ని కానీ లేదా ప్రజల్ని కానీ కలిసేందుకైతే కనుక ఎక్కడా ఇష్టత చూపినట్లుగా కనిపించలేదు. ఎందుకంటే ఆయన బెంగళూరు నుంచి మళ్ళీ ఆంధ్రప్రదేశ్కి వచ్చాక ఆయన చేసినటువంటి పర్యటనలు ఏమున్నాయి? నేరుగా అక్కడి నుంచి హెలికాప్టర్ పట్టుకుని నెల్లూరులో ఉన్నటువంటి నెల్లూరు జైల్లో ఉంటున్నటువంటి నెల్లూరు జైల్లో ఏదైతే కనుక శిక్ష పడి శిక్ష అనుభవిస్తున్నటువంటి ఏదైతే రిమాండ్ ఖైదీగా ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తన సహచరుడు, అలాగే తన పార్టీ నేత, తనకి ఎంతో సన్నిహితుడైనటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించి మరి జైలు జీవితం ఏ విధంగా గడపాలి, ఎందుకంటే జైలు జీవితం గురించి జగన్మోహన్ రెడ్డికి తెలిసినంత బాగా ఇంకెవరికి ఆ పార్టీ నేతలకు తెలిసి ఉండకపోవచ్చు, బహుశా తెలిస్తే విజయసాయి రెడ్డికి ఒకడికి తెలిసి ఉంటుందేమో. అయితే ఈయనకి గొప్ప అనుభవం ఉంది కాబట్టి మరి తన సహచరులకి చెప్పాలి కదా, వాళ్ళని గైడ్ చేయాలి కదా. ఇదిగో మీరు జైల్లో ఉంటే ఈ రకంగా ఉండాల్సి వస్తుంది, నేను 16 నెలలు ఉన్నాను, మరి మీరు ఎంతకాలం ఉండాల్సి వస్తుందో ఉన్నప్పుడు ఈ రకంగా ఉండాలి అని చెప్పి జాగ్రత్తలన్నీ చెప్పి ఆ పరామర్శ ముగించుకుని బయటకి వచ్చారు. ఆ తర్వాత మళ్ళీ పులివెందులకి ఒకసారి వెళ్ళినట్టున్నారు. మళ్ళీ రెండోసారి పులివెందులకి వెళ్ళినప్పుడు కూడా ఆయనకు అక్కడ పూర్తిగా చేదు అనుభవాలే ఎదురైనట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. అందుకే ఆయన పార్టీ నేతల్ని కానీ లేదంటే కనుక ప్రజలతో కానీ కలవడానికి ఇష్టపడడం లేదు అని చెప్పి సొంత పార్టీ నేతలే ఈ రోజున బాహాటంగా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక ఈ క్రమంలోనే పార్టీ నేతలతోటి కూడా 1-2 సమావేశాలు నిర్వహించారు. ఏదైతే గనక ఆ ఓడిపోయిన గెలిచిన 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలుచుకుని తన క్యాంపు కార్యాలయంలో, అదే మొన్నటి వరకు ఏదైతే గనక సచివాలయం సెట్టింగ్ వేయించుకున్నాడో గదిలో, అక్కడే ఆ ఇంట్లోనే ఆ క్యాంప్ ఆఫీస్లోనే ఒక గదిలో ఈయన కూర్చుని వాళ్ళందరినీ నుంచోబెట్టి వాళ్ళతోటి మాట్లాడి, రెండో రోజున ఎమ్మెల్సీలని పిలిచి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఉండాలి, మీరు ఏ బిల్లులు మండలిలో పాస్ కానీయకుండా చూడాలి, అది ఇది అని చెప్పి వాళ్ళకు కూడా ఏదో నూరిపోశారు. మళ్ళీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలోకి రాకూడదు అనే దిశగా మీరు పనిచేయాలి అంటూ. ఈ క్రమంలోనే ఆయన చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు కూడా ప్రస్తుతం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి తనకి హిమాలయాలకి వెళ్ళిపోవాలనిపించింది, ఇక్కడ ఉండాలని లేదు అని చెప్పి సొంత పార్టీ నేతల దగ్గరే ఆయన చెప్పినటువంటి తీరుని కూడా ఈ రోజున సొంత పార్టీ నేతలు, జగన్కి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి నేతలు కూడా చర్చించుకుంటా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తమ పార్టీ అధినేత ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అంటే ఏ స్థాయిలో ఆయనకి నైరాస్యం నిండుకుపోయింది, అసలు ఆయన మాట్లాడేటువంటి మాటలకి ఆయన ప్రవర్తిస్తున్నటువంటి తీరుతోటి ఆయన మానసిక పరిస్థితి బాగుందా లేదా అనేటువంటి అనుమానాల్ని కూడా వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఏదైతే గనక మొదటి నుంచి కూడా, అంటే ఎన్నికల ఫలితాల నుంచి కూడా చూసుకుంటే ఫలితాలు ఒక పక్కన నిరాశ నిస్పృహలు నింపితే, రెండో పక్కన సొంత నియోజకవర్గం పులివెందుల. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళిపోయేది దేనికి? ఏదైనా తాడేపల్లిలో ఉంటే గడిచిన 5 ఏళ్ల తమ ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి అక్రమాలు, కుంభకోణాలు, ఏ రకంగా భూ దోపిడీలు చేశారు, వీటన్నిటిపైన ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎక్కడికక్కడ వారంలో 2-3 శ్వేతపత్రాల లెక్కన ప్రభుత్వం శ్వేతపత్రాలు విడుదల చేస్తూ ఉంది. అదే సమయంలో గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో ల్యాండ్, అలాగే శాండ్, మైన్, వైన్, ఈ రకంగా ప్రతి ఒక్క శాఖలో ఎలాంటి అవినీతి అక్రమాలు జరిగినాయి, ఏ రకంగా జరిగినాయి, ఏ స్థాయిలో జరిగినాయి అనేటువంటిది కూడా ఒక పక్కన శ్వేతపత్రాలు విడుదల చేస్తూనే ఇంకో పక్కన లోతైనటువంటి విచారణకు కూడా ఆదేశాలు జారీ చేస్తూ ఉంది. మరి ఇవన్నీ కూడా రేపు నిగ్గు తేలితే, అక్రమాలు, అవినీతి, కుంభకోణాలన్నీ కూడా బయటపడితే మరి జరిగేదేమిటి? ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాధినేతగా ఆయన పైన కూడా చర్యలు తప్పవు కదా. మరి అలాంటి పరిస్థితులు వస్తే తాడేపల్లిలో తనకి ప్రైవేట్ సైన్యం లేదు కదా, ఏదో 30 అడుగులు ఆ ఇనప కంచెలతోటైతే ఏవో నిర్మించుకున్నారు, కానీ ఓ 30 మందిని తీసుకొచ్చి ప్రైవేట్ సెక్యూరిటీని అయితే పెట్టుకున్నారు. కానీ ప్రభుత్వం ఒకవేళ చర్యలకు పూనుకుంటే అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి కదా. అదే తాడేపల్లిలో అయితే అరెస్ట్ అనేటువంటిది చాలా తేలిగ్గా అయిపోతుంది. అలా కాకుండా పులివెందుల వెళ్ళిపోయి దాక్కుంటే, పులివెందులకు వెళ్ళిపోయి అక్కడ తన మకాంని పులివెందులకి మార్చేస్తే సొంత నియోజకవర్గం, అందులోనూ అక్కడ తమ ప్రైవేట్ సైన్యం ఉంది, వాళ్ళందరినీ కూడా పెట్టి ఏదో రకంగా ఏదైతే సిబిఐ అధికారులు వస్తే అవినాష్ రెడ్డిని ఏదైతే విచారణకి పిలవడానికి అని చెప్పి సిబిఐ అధికారులు వస్తే ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని చెప్పి కర్నూలులో ఏ రకమైనటువంటి హడావిడి ఆ హాస్పిటల్ ముందర ఏ రకంగా సృష్టించారు. వందల సంఖ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు అక్కడికి చేరిపోయారు. చేరిపోయి సిబిఐ అధికారుల్ని కనీసం వాళ్ళని దాటుకుని వెళ్ళి అవినాష్ రెడ్డిని కలిసేటువంటి పరిస్థితులు కూడా లేకుండా చేశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే ఆలోచన చేశాడు. పులివెందుల్లో ఉంటే ఈ రకంగా మళ్ళీ పోలీసులు అరెస్ట్ చేయడానికి వచ్చిన క్యాడర్ ఉంటారు, అలాగే కార్యకర్తల పేరుతోటి ప్రైవేట్ సైన్యం అంతా మనకు ఉంది కదా, వాళ్ళందరినీ కూడా అడ్డు వేసి అరెస్ట్ కాకుండా తప్పించుకోవచ్చు. ఈ 5 ఏళ్ళు కూడా ఇలాగే కాలం గడిపేస్తే, 5 ఏళ్లలో 3 ఏళ్ళు కాలం గడిపేస్తే మళ్ళీ 2 ఏళ్ల పాటు ఎన్నికల హడావిడి అని చెప్పి అదని ఇదని మళ్ళీ ప్రజల్లోకి తిరగడానికి అని చెప్పి ఏదో రకంగా తప్పించుకోవచ్చు అనేటువంటి ప్రయత్నాలు అయితే చేద్దామని చెప్పి ఆలోచన చేశాడు. కానీ పులివెందుల్లో పరిస్థితులు అలా లేవు కదా. ఏ రకంగా ఉన్నాయో మనం చూస్తూ ఉన్నాం కదా. పులివెందులకు వెళ్తే పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా ప్రతికూలమైనటువంటి వాతావరణమే ఎదురవుతూ ఉంది. దీంతో మరి ఏం చేయాలి అనేటువంటిది అర్థం కాక, ఇంకో పక్కన ఓటమిని జీర్ణించుకోలేక ఈ రోజున సొంత పార్టీ నేతల్ని అలాగే ప్రజల్ని కూడా కలవడానికి ఇష్టపడక ఈ జగన్మోహన్ రెడ్డి ఎంతో మానసికమైనటువంటి రుగ్మతితోటి మానసిక ఒత్తిడికి గురవుతా ఉన్నాడు. అందుకే ఇప్పుడు ఆయన ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలని చూస్తున్నారు. వీటితో పాటుగా ఇంకొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అవేమిటి అంటే, అసెంబ్లీ సమావేశాలు ఈ నెల 22వ తారీఖు నుంచి జరగబోతా ఉన్నాయి. ఈ రోజునే క్యాబినెట్ సమావేశం కూడా జరిగింది. మరి క్యాబినెట్ సమావేశంలో కూడా ఓట్ ఆన్ బడ్జెట్ పెట్టాలి అనే దిశగా ఆలోచన చేశారు. మరి ఈ క్రమంలో 22వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైతే అసెంబ్లీకి హాజరవ్వాల్సి వస్తుంది. మరి అసెంబ్లీకి హాజరైతే కనీసం ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు. మరి ఏ రకంగా అసెంబ్లీకి ఏ ముఖం పెట్టుకుని వెళ్తాం? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఈ పరిణామాలన్నీ కూడా సతమతం చేస్తూ ఉన్నాయి. ఓటమినే ఇప్పటికీ జీర్ణించుకోలేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ పరిణామాలతోటి సతమతం అయిపోతూ ఇక్కడ ఉండటం కంటే కూడా జంప్ అయిపోతే మేలు అనేటువంటి నిర్ణయానికి వచ్చారు. అందుకే ఆయన ప్రస్తుతం బెంగళూరులోని మళ్ళీ యలహంక ప్యాలెస్కి తన మకాంని మార్చేసే దిశగా కూడా ఆలోచనలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన ఇక్కడి నుంచి జంప్ అయిపోయి బెంగళూరులోకి తన మకాంని మారుస్తున్నారు, మార్చబోతా ఉన్నారు అనేటువంటి చర్చ కూడా ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహిత వర్గాల నుంచి, అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి నాయకుల నుంచి అయితే గనక అందుతా ఉంది. మరి ఎంతకాలం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఈ రకంగా తప్పించుకుని తిరుగుతారు? ఎందుకు అంటే ఇప్పటికే మనం చెప్పుకున్నట్లుగా కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క అంశం పైన కూడా శ్వేతపత్రం విడుదల చేయడంతో పాటు అలాగే ఏదైతే జరిగినటువంటి అవినీతి అక్రమాల పైన కూడా పూర్తి స్థాయి విచారణకి ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి కలుగులో దాక్కున్నా కూడా ఎక్కడ తప్పించుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కాకపోతే ఈ రకంగా పారిపోవటాలు, వెళ్ళి దాక్కోటాలు, ప్యాలెస్సుల్లో దాక్కోటాలు ఇప్పటికీ కూడా ఏదైతే మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళబోతా ఉన్నారు, ప్రజా దర్బార్ నిర్వహించబోతా ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి అని చెప్పి కొన్ని పత్రికల్లో ఏదో వార్తా కథనాలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి నెల్లూరు వెళ్ళొచ్చిన తర్వాత, పులివెందుల వెళ్ళొచ్చిన తర్వాత మరి ఆ పార్టీ నేతలతోటి సమావేశమైనటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ప్రజల్లోకి రాబోతా ఉన్నారు, పాదయాత్ర చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు, ఆయన ప్రజా దర్బార్ నిర్వహించబోతా ఉన్నారు అంటే పార్టీ క్యాడర్ అంతా కూడా ఎంతగానో సంతోషించారు. ఎందుకంటే ఈ స్థాయిలో ఓటమి చెందినా కూడా మళ్ళీ ప్రజల్లోకి మన నాయకుడు వస్తున్నాడు అంటే ఇది మనకి కూడా ఎంతగానో ఒక ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు అవుతుంది, మనల్ని అందరినీ కూడా ఉత్సాహపరిచినట్టు అవుతుంది కదా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ భావించారు. కానీ వాటిని కూడా వాస్తవం కాదు, అవన్నీ కూడా ఉత్త పుకార్లు మాత్రమే అనేటట్లుగా జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీలో ఉన్నటువంటి మాజీ మంత్రుల్ని మీడియా ముందరకు పంపించి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి రావట్లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రజల్ని కలిసేటువంటి పరిస్థితి లేదు, అరే ఆయన అసలు మమ్మల్నే కలవడానికి అయిష్టంగా ఉంటే ఇక ప్రజల్ని ఎలా కలుస్తారు, ఏ ముఖం పెట్టుకుని కలుస్తారు, కాబట్టి ఆయన ప్రజా దర్బార్ నిర్వహించబోతున్నారు అని వస్తున్నటువంటి వార్తలు కూడా అవాస్తవం అని చెప్పి మాజీ మంత్రులే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు వచ్చి చెప్పడాన్ని చూస్తూ ఉంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి తీరు మారలేదు. ఆయన ఇది వరకు ఏ విధంగా అయితే నియంత పోకళ్లతో ఉన్నాడో ఇప్పటికీ అదే తీరులో ఉన్నాడు. ఇప్పటికైనా కూడా జగన్మోహన్ రెడ్డి మారకపోతే ఇక రాబోయేటువంటి రోజుల్లో ప్రస్తుతం ఏదైతే గనక 11 మందితోటి ఒక క్రికెట్ టీం లాగా మిగిలింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇక ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి మారకపోతే ఇది రాబోయేటువంటి రోజుల్లో వాలీబాల్ టీం లేదంటే గనక టేబుల్ టెన్నిస్ ఆడుకునే టీం అంటే కనీసం వాలీబాల్ టీం అంటే 6, లేదా టేబుల్ టెన్నిస్ ఆడుకునేటువంటి టీం అంటే 2, లేదు అంటే గనక జగన్మోహన్ రెడ్డి ఒక్కడే కూర్చుని పబ్జీలు ఆడుకోవాలి, అలాగా ఒక్కడిగా మిగిలిపోతాడు అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి అయితే కనుక వ్యక్తమవుతా ఉంది. మరి ఈ క్రమంలోనే జరుగుతున్నటువంటి పరిణామాలతోటి అంటే ఎన్నికల ఓటమిని జీర్ణించుకోలేక జరుగుతున్నటువంటి పరిణామాలతోటి సతమతం అవుతూ ఒక మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ నుంచి బెంగళూరుకి తన మకాంని మార్చేస్తా ఉన్నారు. యలహంక ప్యాలెస్కి మళ్ళీ జంప్ అయిపోతున్నారు అనేటువంటి ఒక చర్చకైతే గనక ఈ పరిణామాలు ఎంతో బలాన్ని చేకూరుస్తున్నట్లుగా కూడా కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.